ప్రియమైన నా విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా విజయోస్తు, దిగ్విజయోస్తు. ఆ చదువుల తల్లి సరస్వతీదేవి పరిపూర్ణ కృపా కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. ఈ నెల 17 మార్చ్ 2025వ తేదీ నుండి ప్రారంభమవుతున్నటువంటి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సన్నద్ధమయ్యారు కదా మీరందరూ. మీరు వ్రాయబోతున్న ఈ పరీక్షల కొరకు మీకు నేను కొన్ని ముఖ్యమైన సూచనలు చేస్తున్నాను. అవి పాటించి పరీక్షలలో దిగ్విజయం సాధించాలని మనస్ఫూర్తిగా శుభాశీస్సులు అందజేస్తూ ఉన్నాను. మీరు అందరూ ప్రశాంత మనస్కులై శ్రద్ధగా ఏకాగ్రతతో పరీక్షలు రాయండి. మీరు ఎవ్వరూ కూడా ఆందోళన చెందకండి. పరీక్ష హాలునందు మొట్టమొదటగా మీరు ప్రశ్నాపత్రమును పూర్తిగా చదవండి. మీకు బాగా వచ్చిన ప్రశ్నలను మొదట గుర్తుపెట్టుకోండి. తరువాత మీకు బాగా వచ్చిన ప్రశ్నల సంఖ్యల నెంబరును బాగా పెద్దగా బార్డర్లో రాసి తరువాత మీ సమాధానములను చక్కటి దస్తూరితో రాయండి. మీ మనస్సులను కేవలం సమాధానాలను రాయడం మీద మాత్రమే ఏకాగ్రతతో కేంద్రీకరించండి. పరీక్ష రాయడం పూర్తి అయ్యాక తిరిగి ఒక్కసారి మీరు రాసిన జవాబులను సరిచూసుకోండి. మీరు రాసిన సమాధాన పత్రములపై పైభాగంలో ఒక మూలన 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఇలా సంఖ్యలతో గుర్తించి వాటిని జాగ్రత్తగా వరుస క్రమంలో దారముతో కట్టండి. పరీక్షా భవనము నుండి మీ ఇండ్లకు ప్రశాంతంగా సంతోషంగా వెళ్ళండి. తరువాత ఇంటిలో భోజనానంతరం కొద్దిసేపు తగు విశ్రాంతి తీసుకోండి. రీఫ్రెష్ అయ్యి ఒక గ్లాసుడు పాలు తాగి తరువాత మరుసటి రోజు పరీక్ష కొరకు మరింత శ్రద్ధగా ఏకాగ్రతతో చదవండి.
వేరే విషయాలపై మనసు పెట్టకండి. మీరు రాసే ఈ అన్ని పరీక్షలలో ప్రతిరోజు ఇదే పద్ధతి పాటించి అన్ని పరీక్షలను ఏకాగ్రతగా రాయండి. విజయం మీ చేతుల్లోనే. విజయోస్తు. మంచి మార్కులను సాధించండి, విజయాన్ని వరించండి. మీ ఉత్తీర్ణతను నాకు నా వాట్సాప్ నంబర్ మీకు తెలుసు కదా, 9440684617 చెప్పండి. నేను మీకు గురువైనందుకు మీ విజయానికి సంతోషిస్తాను. విజయోస్తు, దిగ్విజయోస్తు. చదువుల తల్లి సరస్వతీదేవి పరిపూర్ణ కృపా కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. మీ గురువు తెలుసు కదా, మునిగోటి శ్రీనివాస శర్మ, మదనపల్లి.